సార్, 29వ నెంబరు ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉండబోతుంది, రెమెడీస్ ఏంటి సార్?
నేను ఈ కార్యక్రమం అంతా కూడా ప్రజల అవగాహన కోసం చేస్తున్నానమ్మా. 29వ తారీఖు సిజరింగ్ డేట్ ఇస్తే పిల్లలు ఈ రోజున ఆపరేషన్ చేస్తానండి అంటే దయచేసి చేయించుకోవద్దు.
ఓకే.
29వ నంబర్ అంత మంచి నంబర్ కాదు. 29వ తారీఖు పుట్టిన వాళ్ళకి పర్టికులర్గా ఫ్యామిలీ లైఫ్ 2 పెళ్ళిళ్ళు, 3 పెళ్ళిళ్ళు, 4 పెళ్ళిళ్ళు ఇలా అవుతున్నాయి.
ఓకే.
29వ తారీఖు పుట్టినటువంటి అమ్మాయిలకి కానీ, ఏమంటున్నానమ్మా, అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ 29 ఏళ్ళకి పెళ్లి చేయాలి.
అమ్మాయిలకి.
29 ఏళ్ళ లోపు పెళ్లి చేస్తే 29 ఏళ్ళ తర్వాత మళ్ళీ పెళ్ళి అవుతుంది.
ఓకే.
ఇది ఎవరు నా మాట నమ్మక్కర్లా. జస్ట్ ఈ రోజున గూగుల్లో 29వ తారీఖు పుట్టిన సెలబ్రిటీస్ అంటే నాగార్జున గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇలా నరేష్ గారు, అందరూ వచ్చేస్తారు. నన్ను ఎవరు అడగక్కర్లా, నాతోటి సంబంధం కూడా లేదు.
కల్పించింది లేదు, ఏమి లేదు. ఓకే.
ఇదంతా గూగుల్ కదమ్మా, ఫోనే కదా, అన్నీ వచ్చేస్తాయి.
అవును. వచ్చేస్తాయి.
అంటే నేను అనేది 29వ తారీఖు పుట్టినటువంటి వాళ్ళకి, నేను ఒకసారి భీమవరంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, 29వ తారీఖు పుట్టిన ఆడవాళ్ళకి మగవాళ్ళకి 2 మ్యారేజెస్ అవుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పా.
ఓకే.
తెల్లారి పొద్దున్నే పెద్ద క్యూ కట్టి ఉన్నది లేడీస్.
ఓ.
ఏందమ్మా అంటే నేను 29వ తారీఖు పుట్టే ఫ్యామిలీ డిస్టర్బెన్స్, నేను 29వ తారీఖు పుట్టే రెండో పెళ్ళి అయింది, ఇప్పుడు రెండో పెళ్ళి డిస్టర్బెన్స్ అని పెద్ద క్యూ కట్టారు.
<laughs>
ఇక అంటే వాళ్ళకి వాళ్ళ ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్ చెప్పగలగాలి. ఫోన్ నెంబర్ మారిస్తే కోటీశ్వరులు అవుతారు, ఆ నెంబర్ మారిస్తే కోటీశ్వరులు అవుతారు కాదు.
అవును. వాళ్ళ సమస్య చెప్తే
వాళ్ళ సమస్య, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఏం సమస్య జరుగుతుంది అనేది వాళ్ళ ఇంట్లో విషయాన్ని చెప్పగలగాలి. ఇందాక ఎవరో కాకినాడ నుంచి అంటే ఫోన్ చేశారు, సార్ మీరు ఏది ఇచ్చినా కానీ మా ఇంట్లో జరిగినటువంటి మా అబ్బాయికి ఏం జరిగింది, మా ఫలానా డేట్ అబ్బాయికి ఏం జరిగింది, ఫలానా అమ్మాయికి ఏం జరిగింది అని చెబుతారు. అసలు మా ఇంట్లో జరిగినట్టే ఉంటుందండి, కాబట్టి మీరు ఈ ఎలక్షన్ల గురించి ఏమైనా చెప్తారా అంటే నేను చెప్పాను, నేను కాంట్రవర్షియల్ జోలికి వెళ్ళనండి, ఎందుకంటే అది ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి భవిష్యత్తు, అది భగవంతుడు నిర్ణయించుకోవాలి. ఆయన యొక్క నిర్ణయం ఎలా ఉందో, మనమెంత మన మానవ మాత్రం, మనకి భగవంతుడు ఇచ్చిన జన్మని ఇలా మనకి ఇచ్చినటువంటి ఒక జ్ఞానాన్ని ఉపయోగించుకుంటున్నాం.
అవును.
ఇక్కడ అందరు ఆస్ట్రాలజిస్టులకి అందరు న్యూమరాలజిస్టులకి తెలుసమ్మా, ఈ ఎనాలిసిస్ తీయాలంటే 175 మంది ఒక పార్టీ, ఇంకో 175 మంది ఎదురు పార్టీ, వీళ్ళందరినీ మ్యాచింగ్ చేసి అప్పుడు ఆ అధినేతకు ఉన్న జాతకం ఎన్ని జాతకాలు చూడాలి.
ఏదో నోటికొచ్చినట్టు చెప్తే జరగదు.
వీళ్ళందరూ ఇవన్నీ చూస్తారా? చెప్పేస్తున్నారు. అంతేగాని ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక్క అధినేత యొక్క జీవితం మీద ఆధారపడి ఉండదు, ఎంతమంది యొక్క దీని మీద ఆధారపడి ఉంటుంది.
మన
సో అది జాగ్రత్తగా ఆలోచించుకొని చేయాలి. అందుకని 29వ తారీఖు సిజరింగ్ డేట్ ఇస్తే వద్దు, లేదా డేటు మంత్ ఇయర్ కలిపినా 29 కనుక డెస్టినీ వస్తే వద్దు.
పేరు పెట్టేటప్పుడు కూడా 29వ నంబర్లో పేరు పెట్టారంటే అది ఇబ్బంది. 29 అక్షరాల్లో పేరు పెట్టినా ఇబ్బంది, 29 అక్షరాల్లో సంతకం పెట్టినా ఇబ్బంది.
ఓకే.
సంతకం యొక్క నంబర్ 29 రాకూడదు, ఓవెల్స్ కాన్సోనెంట్స్ 29. ఇక్కడ ఇన్ని జాగ్రత్తలు తీసుకొని పేరు పెట్టాలి. ఊరినే పేరు పెట్టేస్తే అయిపోదు. అంటే వాడి అంటే వీడు రాబోయే భావి భారత పౌరుడు, వీడికి ఎలా పేరు పెడితే వీడు బాగా పైకి వస్తాడని ఉంటుందని ఆలోచించి పేరు పెట్టాలి.
అవును. వాడి భవిష్యత్తు ఎట్లా ఉంటుంది?
వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రజలు, అరే పేరు పెట్టాలంటే ఫీజు అడుగుతున్నారంటే, మరి నువ్వు మాత్రం ఫీజు నువ్వు మాత్రం నీకేమో లక్షల లక్షల జీతాలు కావాలి, ఎంత జీతం వచ్చినా కానీ మళ్ళీ జీతం పెరగలేదు అంటుంటారు.
<laughs>
ఎదురు వాళ్ళకి డబ్బులు ఇచ్చేటప్పుడు మాత్రం అమ్మ పేరు పెట్టడానికి కూడా ఫీజు కట్టాలంటే, మరి వాడికి 100 ఏళ్ల జీవితాన్ని ఇవ్వబోతా, 100 ఏళ్ళు వాడిని ఎవరు చూపించేది?
అవును.
వాడి పేరేగా, వాడి పేరుని బట్టే కదా వాడి యొక్క లైఫ్ అంతా ఆధారపడి ఉండేది.
అవును.
మరి అటువంటి పేరు పెట్టేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఆలోచించి పెట్టాలి. మరి దాని మీద ఓ చిన్న వాళ్ళ బారసాలు చేస్తే లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు, పేరుకి మాత్రం అమ్మో అంటున్నారు.
అమ్మ అంటారు. అవును.
ఇలా ఉంటుంది. అందుకని ఆ 29 నంబర్లో పుట్టిన వాళ్ళకి 29 నంబర్లో పేరు లేకుండా చూడాలి, అక్షరాలు లేకుండా ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ ఆల్రెడీ 29వ తారీఖు పుట్టేసి ఉన్నారు, వాళ్ళ విషయంలో వచ్చేటప్పటికి వీళ్ళకి ఇంతకుముందే చెట్టుకిచ్చి పెళ్లి చేయటం అని ఒక సాంప్రదాయం ఉంది. ఇదేమి ఇప్పుడు ఈ మధ్యలో రాలా, ఎప్పుడో పూర్వకాలం నుంచి ఉంది. పూర్వకాలం నుంచి ఏం చేసేవాళ్ళు అంటే <clears throat> వీళ్ళకి 2 మ్యారేజెస్ కదా, వీళ్ళకి చెట్టుకిచ్చి పెళ్లి చేసి 29 ఏళ్ళలో పెళ్ళి అయితే ఇచ్చి చేసి తర్వాత వీళ్ళకి ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు.
ఓకే.
ఇలానే రాజమండ్రిలో ఒకళ్ళకి చేశాను నేను. వాళ్ళ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంది. 18 ఏళ్ళకే అమ్మాయికి పెళ్లి చేయాల్సి వచ్చింది. వాళ్ళు మనకు బాగా థిక్ అండ్ థిన్, ఒక పంతులు గారిని పట్టుకొని ఇలా చేసి చేసాం, బాగానే ఉన్నారు. అదే అలా కాకుండా 29 ఏళ్ళ తర్వాతే పెళ్లి చేసుకోవాలనుకున్నాం. ఒకళ్ళు సివిల్స్కి అటు ప్రిపేర్ అవుతుంటారు, వాళ్ళు లేట్గా మ్యారేజ్ చేసుకుంటారు.
అవును.
డాక్టర్స్ ఉన్నారు, లేట్గా వాళ్ళు 29 వాళ్ళు 29 తర్వాత చేసినా మళ్ళీ ఆ ఇబ్బంది లేదు. అలా అలా చూసుకుంటూ చేసుకుంటూ వచ్చు. అలానే 29 హౌస్ నెంబర్ ఉన్నా, 29 ఫోన్ నెంబర్ ఉన్నా, అంటే 10 నెంబర్లు కొడితే 29 వస్తే అప్ అండ్ డౌన్స్ లైఫ్ని చూపిస్తుంటుంది.
ఓకే.
కానీ వీళ్ళు సినీ ఫీల్డ్ కానీ, ఇలా టీవీ ఫీల్డ్ కానీ, ఇలా ఆర్టిస్టులుగా బాగా రాణిస్తారు. ఇప్పుడు రెండో నెంబర్ 29 అంటే 2 + 9 11 అంటే 2. 2 అంతా కూడా పాటలు రాసేవాళ్ళు, డాన్సులు వేసేవాళ్ళు, సినిమాలు యాక్ట్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా 2 క్రియేటివిటీ ఉంటుంది, బాగా బాగా ఇది చూపిస్తారనమాట.
ఓకే.
అందుకని 29వ నెంబర్లో బర్త్ తీసుకోకూడదు. తీసుకుంటే పేరులో కానీ 29 రాకూడదు, డెస్టినీ 29 రాకూడదు, వాళ్ళు వాడుకునే ఏ నెంబర్లో కూడా 29 రాకుండా దాన్ని ఓవర్కమ్ చేయడానికి 29 అంటే 2 కాబట్టి 38 అనేటువంటి ఒక అద్భుతమైన నెంబర్ ఉంది, మంచి గవర్నమెంట్ జాబ్లు ఇచ్చే నంబర్. ఆ 29వ తారీఖు పుట్టిన వాళ్ళకి ఆ 38వ నెంబర్లో పేరు పెట్టుకోగలిగితే బాగా డెవలప్ అవుతారు. లేదు 42వ తారీఖు పుట్టిన వాళ్ళకి 1వ నెంబర్లో కనుక పేరు పెడితే కంటిన్యూస్ ప్రోగ్రెస్, మంచి బెస్ట్ ఫ్యామిలీ లైఫ్, పర్మనెంట్ జాబ్.
ఓకే.
2 తర్వాత 1 వస్తే అద్భుతం, 1 తర్వాత 2 వస్తే చాలా ఇబ్బంది. 2 వాళ్ళకి 1 పెడితే 2 వాళ్ళకి ఒక పిరికితనం ఉంటుంది, వాళ్ళకి 1 పెడితే మంచి ధైర్యం, అంటే క్రియేటివిటీకి తోడు ధైర్యం కూడా కలిసి వస్తుంది. ఇలా బాగా సక్సెస్ అవడానికి, జీవితంలో బాగా పైకి రావడానికి వీటన్నిటికీ అవకాశాలు ఉంటాయి. సో 29వ తారీఖు అనే 29 అనే నంబరు ఇనాస్పీషియస్ నెంబర్ కాబట్టి, అది అంత మంచి నెంబర్ కాదు కాబట్టి మైండ్లో ఒకసారి ఫిక్స్ చేసి అట్టు పెట్టుకోండి.
ఓకే.
ఎప్పుడైనా బర్త్డే అప్పుడు కానీ, లేదంటే పెళ్లి చేయబోతున్నా, లేదంటే ఏదైనా మంచి పని మీద వెళ్ళాలనుకుంటున్నాం. ఇప్పుడు సపోజ్ ఐఏఎస్ ప్రిపేర్ అవ్వాలని 29వ తారీఖు ఢిల్లీ బయలుదేరుతున్నాం అనుకో, 29 ఆగి బయలుదేరాలి.
అవును.
నేను అనేది అది అనమాట. ఆ డేట్ని, అది ఎంత మంచి డేట్ అయినా, అది ఏకాదశి అయినా దశమైనా ఇంకోటి అయినా, ఆ డేట్ని వదిలేసి వేరే డేట్ని తీసుకుంటే ఈ అప్ అండ్ డౌన్స్ లేకుండా జీవితంలో ఎంత నేను చూస్తున్న 29 ఎంతెంతమంది కోటీశ్వరులు, పెద్ద పెద్ద మల్టీ మిలియనీర్స్ పిల్లలు కూడా తర్వాత తర్వాత వివాహాల్లో ఇబ్బంది పడి సమస్యలు వచ్చి చాలా గందరగోళం అవుతుంది ఆ 29 యొక్క నంబర్కి.
తర్వాత రోజు. ఓకే.
అందుకని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం ఇంకా బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. నమస్కారం.
నమస్తే.